వాయిస్ ఆఫ్ పిఎస్ఆర్కి మిత్రులందరికీ మరోసారి స్వాగతం ప్రస్తుత కాలంలో వైద్య రంగం కొత్త పుంతలు తొక్కిన కారణంగా రోజు రోజుకి రకరకాల పరిశోధనలు విజయవంతం అవుతున్న కారణంగా గతంలో లేని దానాలు ఎన్నో నేడు ఉనికిలోకి వచ్చాయి అందులో భాగమే రక్తదానం బోన్మారో దానం తల్లిపాల దానం చర్మదానం కేశదానం కిడ్నీ దానం లివర్ దానం ఊపిరితిత్తుల దానం ప్యాంక్రియాస్ దానం గుండె దానం దేహదానం ఇవన్నీ ఉనికిలోకి వచ్చాయి ఈ దానాల గురించి చెప్పగానే చాలామంది మా పురాణ కాలంలోనే ఈ దానాలన్నీ మా మతంలో ఉన్నాయి మా దేశంలో ఉన్నాయి అని చెబుతూ ఉంటారు ఎక్కువ మంది మతస్థులు ఉన్నారు కాబట్టి వాళ్ళని సంతృప్తిపరచడానికో లేదంటే వాళ్ళ అబ్జెక్షన్ చెప్పకుండా ఉండడానికో ఈ రంగంలో పనిచేస్తున్నటువంటి కార్యకర్తలు నాయకులు కూడా మత మతగ్రంథాలేమీ అవయవదానానికి కానీ దేహదానానికి కానీ వ్యతిరేకం కాదు అని చెప్పి ప్రచారం చేయడం కూడా జరుగుతుంది వాస్తవానికి మనం వివేకాన్ని అప్లై చేసి చరిత్రను పరిశీలించినట్లయితే ఇప్పుడు మనం చెప్పుకున్న దానాలన్నీ ఇటీవల కాలంలో ఉనికిలోకి వచ్చినవే తప్ప పురాణ కాలం నాడు లేవు పురాణ కాలం నాడు చందమామ రావే జాబిల్లు రావే అని పాటలు పాడుకున్నారు తప్ప చందమామ నీ దగ్గరికే మేము వస్తామని చెప్పి పాటలు పాడుకోలేదు అవయవదానం దేహదానం ఆ రోజుల్లోనే చేసి ఉంటే మన పూర్వీకులు యుద్ధాలు చేసేటప్పుడు కర్రలతోటో ఎముకలతోటో గదలతోటో కత్తులతోటో యుద్ధాలు చేసేవారు కాదు ఆ రోజుల్లోనే వాళ్ళకి రకరకాల అస్త్రశస్త్రాలు ఉండి ఉండే వరుణాస్త్రం అగ్నాస్త్రం వంటి అస్త్రాల గురించి చెప్పేవన్నీ కూడా ఊహాజనితాలే తప్ప వాస్తవాలు కాదు మన పూర్వీకులకి అవయవ మార్పిడి జరిగితే బాగుండు జరపగలిగితే బాగుండు అనే ఆలోచన వస్తే వచ్చి ఉండవచ్చు తప్ప అది సాధ్యం అని చెప్పి పురాణ కాలం నాటి మనుషులకి ఏమాత్రమూ కూడా నమ్మకం లేదు వాళ్ళ జ్ఞానస్థాయికి ఈ రకమైన దానాలు ఆ రోజుల్లో ఉండే అవకాశం లేదు ఎందుకంటే అసలు బ్యాక్టీరియా వైరస్ల గురించే ఆ కాలం నాటి మనుషులకి తెలియదు వాటి ఉనికి తెలియని రోజుల్లో ఆపరేషన్లు చేసే సందర్భాల్లో డాక్టర్లు కత్తికి పదును పెట్టుకోవడానికి బూట్లకు రాపాడించుకునేవారు ఆపరేషన్ అయిన అనంతరం ఆపరేషన్ సక్రమంగా జరిగినప్పటికీ కూడా పేషెంట్లు ఎందుకు చచ్చిపోతున్నారో అర్థం కాక డాక్టర్లు తలలు పట్టుకున్న రోజులు చరిత్రలో ఉన్నాయి బహుశా మన కంటికి కనిపించని జీవులు ఏమైనా ఉన్నాయేమో వాటి వల్ల సక్రమంగా అంటే ఆపరేషన్ విజయవంతమైనప్పటికీ కూడా కొంతమంది రోగులు మరణిస్తున్నారు అని అనుమానం వచ్చిన తర్వాత డాక్టర్లు చెక్కపిడి ఉన్న కత్తులు వాడొద్దు అని చెప్పి కొంతమంది సూచిస్తే మిగతా డాక్టర్లు అందరూ అపహాస్యం చేశారు ఆ డాక్టర్ని అలాంటి రోజుల్లోనే నేత్రదానం ఉనికిలో ఉంది అవయవదానం ఉనికిలో ఉంది దేహదానం ఉనికిలో ఉంది మా దేశ సంస్కృతి చాలా గొప్పది మా మత గ్రంథాల కాలం నాడే ఇవన్నీ మేము సాధించామని చెప్పుకోవడం లేని గొప్పతనం చెప్పుకోవడమే అవుతుంది ఏ మతము కూడా దీనికి తీసిపోదు కాకపోతే హిందూ మతంలో దీనికి సంబంధించిన కథనాలు కొంచెం ఎక్కువగా కనిపిస్తాయి ఇతర మతాలతో పోల్చి చూసినప్పుడు నేత్రదానం అనగానే మనకి భక్త కన్నప్ప గుర్తొస్తాడు గతంలో ఒక భక్త కన్నప్ప సినిమా వచ్చింది ఇటీవల మళ్ళీ ఇంకో సినిమా వచ్చింది ఏమిటి భక్త కన్నప్ప గొప్పదనం అంటే శివుడి కంట్లోంచి రక్తం కారుతుంటే కన్నప్ప తన నేత్రాలని పీకి శివుడికి అమర్చాడు అనేది కథనం శివుడి కళ్ళు ఎక్కడ ఉన్నాయట పురాణ కథనాల ప్రకారం లింగానికి కళ్ళు ఉన్నాయని ఆ లింగానికి పూజ చేస్తుంటే కళ్ళు అమ్మట రక్తం వచ్చిందని ఆ రక్తాన్ని చూసి తట్టుకోలేక కన్నప్ప తన కళ్ళను దానం చేశాడని కథను లింగానికి ఉంటాయనే భావనే అసంబద్ధం అసంభావ్యం మరి ఈ రకమైన కథనాల్ని మనం పెంచి పోషిస్తూ అబ్బే మా పూర్వీకులే నేత్రదానం చేశారని చెప్పుకోవడం ఏ మేరకు సాగువ ఆలోచించుకోవాలి ఇలాంటి వాళ్ళని అసంతృప్తిపరచడం ఇష్టం లేక చాలామంది పూర్వకాలంలోనే నేత్రదానం ఉంది దేహదానం ఉంది పురాణాలన్నీ దీన్ని అంగీకరించాయి మతం దీనికి వ్యతిరేకం కాదు అని చెప్పి ప్రచారం చేస్తుంది ఈ ధోరణి కూడా తప్పే కన్నప్ప విషయాన్ని పక్కన పెడితే అలర్కుడనే మహారాజు కథ కూడా కనిపిస్తుంది మనకి రామాయణంలోని అయోధ్యకాండ పన్నెండు నలభై మూడులోకి వెళ్తే శివి చక్రవర్తి డాగకు తన శరీరంలోని మాంసాన్ని కోసి ఇచ్చాడని అనే మహారాజు ఒక బ్రాహ్మణుడికి నేత్రదానం చేసి మోక్షసిద్ధిని పొందాడని అయోధ్యకాండ పన్నెండు నలభై మూడు చెబుతోంది దీన్ని చిన్నజీవర స్వామి లాంటి వాళ్ళు కూడా ప్రచారం చేస్తూ మా రామాయణంలోనే నేత్రదానం ఉంది ఆ రోజుల్లోనే నేత్ర మార్పిడి జరిగిందని చెప్పి చెబుతున్నాను ఏమిటయ్యాయి ఈ అలర్కుడు అంటే అలర్కుడు అనే మహారాజు కొలువులోకి ఒక గుడ్డి బ్రాహ్మణుడు ఒక రోజున వచ్చాడట వస్తే బ్రాహ్మణులు కొలువులోకి వస్తే మహారాజులు కోరికలు కోరుకోమని అడగటం అనుచారంగా వస్తుంది కాబట్టి యథావిధిగా అలర్కుడు ఓ బ్రాహ్మణు ఉత్తమా నీకేం కావాలో కోరుకో అన్నాడు నేను గుడ్డివాడిని నీ రెండు కళ్ళు దానం చేయని చెప్పి అలర్కుడు అడిగాడు అలర్కుడిని అడిగాడు ఆ బ్రాహ్మణుడు వెంటనే అలర్కుడు తన రెండు కళ్ళు తీసి ఆ బ్రాహ్మణుడికి ఇచ్చాడు ఆ బ్రాహ్మణుడికి చూపు రావడం వల్ల అలర్కుడికి వెంటనే మోక్షం సిద్ధించిందడు ఇది పురాణ కథనం దాన్నే తీసుకొచ్చి రామాయణంలో చెబుతున్నారు మళ్ళీ అసలు ఈ కథనాలను చూస్తే ఒక అనుమానం వస్తుంది మన పూర్వీకులు నేత్రదానం అంటే కళ్ళు పీకి కళ్ళు ఆ పీకిన కళ్ళను అమర్చడం అనుకున్నారేమో అని చెప్పి అనుమానం వస్తుంది ఈ కన్నప్ప కథ చూసినా అలర్కుడి కథ చూసినా వీళ్ళు కేవలం నేత్రదాతలే కాకుండా నేత్ర మార్పిడి చేయగల వైద్యులు కూడానేమో అని చెప్పి కూడా అనుమానించవలసి వస్తుంది ఇలాంటి కథలు వినడానికి బాగానే ఉంటాయి తప్ప వాస్తవంలో జరిగే అవకాశం లేదు అందుకే మనం కాస్త వాస్తవిక దృక్పథాన్ని ప్రదర్శించాల్సిన అవసరం మన పూర్వీకుల కాలంలో నేత్ర మార్పిడి చేయగలిగితే బాగుంటుంది అనే ఆలోచన మన పూర్వీకులకు వచ్చి ఉండొచ్చు కానీ నేత్ర మార్పిడి చేయగలిగే సత్తా వాళ్ళకి లేదు అవయవ మార్పిడి చేయగలిగితే బాగుంటుందనే ఆలోచన వచ్చి ఉండొచ్చు కానీ అంతటి జ్ఞానస్థాయి అంతటి సాంకేతికత మన పూర్వీకులకు అందుబాటులో లేదు అలా అందుబాటులో ఉంటే అప్పట్లో జరిగిన యుద్ధాలన్నీ ఎప్పట్లో జరిగిన రీతిలో జరిగి ఉండాలి ఆ రోజుల్లో నూనె దీపాలు వాడి ఉండేవారు కాదు వైర్లెస్ సెట్లు లేవు ఆ రోజుల్లో అసలు వైర్లతో ఉన్న లేవు ఇకపోతే అవయవదానం దేహదానం దగ్గరికి వచ్చేటప్పటికి హిందూ మతస్థులు చాలా గొప్పగా దధీచి పాత్రని తెర మీదకి తీసుకొస్తూ ఉంటారు దధీచి ఎవరయ్యా అంటే మనకి ఋగ్వేదంలోనూ భారతంలోనూ భాగవతంలోనూ కూడా ఈ పాత్ర కనిపిస్తుంది దధీచి పేరు మీద మూడు నాలుగు కథనాలు ఉన్నాయి ఒకసారి దేవతలకి రాక్షసులకి యుద్ధం జరిగిందట యుద్ధం జరిగిన తర్వాత వాళ్ళిద్దరూ ఒక శాంతి ఒప్పందానికి వచ్చారట దేవతలు తమ ఆయుధాలని నాశనం చేద్దామని చెప్పి అనుకుని మళ్ళీ నాశనం చేయడం కంటే వాటిని భద్రపరచడం మంచిది అని ఆలోచన చేసి దదీచిని పిలిచి మేము మా లోకానికి వెళుతున్నాం నువ్వు ఈ ఆయుధాలకు కాపలాగా ఉండు అన్నారట దదీచి దేవతల ఆయుధాలకు కాపలాగా ఉండి వాళ్ళు ఎంతకాలమైనా తిరిగి రాకపోవడంతో ఆయుధాలని నీటిలో కలిపి తాగేసేట కొంతకాలం గడిచాక దేవతలు వచ్చి మా ఆయుధాలే అని అడిగారట మీరు ఎంతకాలానికి రావట్లేదని చెప్పి నేను నీళ్ళలో కలుపుకున్న ఆయుధాలని తాగేశాను అవి నా ఎముకలకు బట్టి ఉన్నాయి నా ఎముకల్ని దానంగా తీసుకుని ఆయుధాలుగా వాడుకోండి అన్నట దదీచి అసలు ఈ కథనంలో ఏమైనా హేతుబద్ధత ఉందా దేవతలు దదీచి వెన్నెముకని దానంగా స్వీకరించి వజ్రాయుధాన్ని తయారు చేశారట వెన్నెముకతో వజ్రాయుధం తయారు చేయటం ఏంటో నాకైతే అర్థం కాలేదు ఇంకో కథనంలోకి వెళ్తే వృత్తాసురుడనే రాక్షసుడు ఏ రకమైన ఆయుధాలతోటి అంటే ఉనికిలో ఉన్న ఏ రకమైన ఆయుధంతో కూడా ప్రాణం పోకుండా వరం పొందాడు ఆయన దేవతల మీదకి యుద్ధానికి వెళ్ళాడు దేవతల మీదకి యుద్ధానికి వెళ్తే దేవతలు ఆయన్ని చంపలేక బ్రహ్మదేవుణ్ణి శరణ కోరారు బ్రహ్మ మీరు ఏ ఆయుధంతో కూడా అతన్ని వధించలేరు దదీచి దగ్గరికి వెళ్ళి ఆయన ఎముకల్ని దానం చేయమని అడగండి ఆయన దానం చేస్తే ఆయన వెన్నుపోస్తో మీరు నూరంచుల వాడిగల వజ్రాయుధాన్ని తయారు చేసి వృత్తాసుని చంపవచ్చు అని చెప్పి సలహా ఇచ్చాడు దేవతలు దదీచి దగ్గరికి వచ్చి విషయం చెబితే దదీచి యోగ తపో శక్తితో తన ప్రాణాలను విడువుగా ఆయన వెన్నెముకను తీసుకొని వజ్రాయుధాన్ని తయారు చేసి వృత్తాసురుడిని చంపారట దేవత ఇంకొక కథనం ఉంది పూర్వకాలంలో పర్వతాలన్నింటికి కూడా రెక్కలు ఉండేవట అవి ఒకచోట స్థిరంగా ఉండకుండా వివిధ ప్రాంతాలకి ఎగిరి వెళుతూ ఉండేవట ఆ పర్వతాలు ఒక చోట నుంచి ఎగిరి మరో చోటకు వెళ్ళి వాలినప్పుడు అక్కడ ఉన్న ప్రదేశం అంతా కూడా నాశనం అయిపోయేదట అందువల్ల మళ్ళీ దేవతలు దదీచి దగ్గరికి వెళ్ళి ఈ పర్వతాలు ఒక చోటు నుంచి ఒక చోటికి ప్రయాణించకుండా వాటి రెక్కల్ని కత్తిరించాలంటే నీ ఎముకలతో చేసిన ఆయుధం ఒక్కటే మార్గం అని చెప్పి అడిగితే దదీచి ప్రాణత్యాగం చేయగా ఆయన వెన్నుముకతో ఆయుధాన్ని తయారు చేసి పర్వతాల కత్తిరించారట అప్పటి నుంచి పర్వతాలు అగత్వం మానేశాయట మన పూర్వీకుల కల్పనాశక్తికి తార్కాణంగా ఇలాంటి కథలను చెప్పుకోవచ్చు కానీ వాస్తవాలను నమ్మి ఈ దేశంలో తొలి అవయవదాత దేహదాత ఈ దేశంలోనే కాదు ప్రపంచంలోనే దదీచి మొదటివాడు అని చెప్పి ఇవాళ కొంతమంది ప్రచారం చేస్తుంది చిత్రం ఏమిటంటే ఆయన పేరు మీద దధీచి దేహదాన సమితి అనే పేరు మీద ఢిల్లీలో ఒక ఆర్గనైజేషన్ పనిచేస్తోంది ఆర్గనైజేషను అవయవదానం దేహదానం రంగాల్లో సేవలు అందిస్తుంది వాళ్ళు దధీచి పుట్టినరోజుని ప్రపంచ దేహదాన దినోత్సవంగా అమలు జరపాలి అని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తులు చేస్తున్నారు వాళ్ళు ఇక్కడ వాస్తవంగా పురాణ కథలని మనం కాసేపు పరిశీలించి చూస్తే అర్థమయ్యేది ఏమిటంటే దదీచి ప్రాణత్యాగం చేశాడు తనకు తానుగా అంటే ఆత్మహత్య ఇవేళ ఆత్మహత్య నేరం అది లీగల్ కేసు అవుతుంది ఆత్మహత్య చేసుకున్నాక దదీచి నుంచి ఏం సేకరించారట వీళ్ళు ఎముకల్ని సేకరించారు కానీ దాన్ని ఎముకల దానం అంటలేదు అవయవదానం అని దేహదానం అని అంటున్నారు వాడు నిజానికి దదీచి ఆత్మహత్య చేసుకుంటే ఆయన నిజంగా ఏదైనా దానం చేసినట్లయితే ఆ దానంతో ఇతరుల ప్రాణాలను నిలిపితే దాన్ని మనం దానం అన్నారు వైద్య దానం ప్రకారం కానీ అక్కడ జరిగింది ఏమిటి దదీచి వెన్నెముకతో ఆయుధాన్ని తయారు చేసి వేరే వాళ్ళ ప్రాణాలను తీశారు ప్రాణాలని తీయడానికి తీసే దానం వైద్య దానాల జాబితాలోకి రాదు దీచి చేసింది ఎముకల దానమో కాదు అవయవ దానమో కాదు దేహదానమో కాదు అయోమయ దానం అది మన వాళ్ళకి సరైన జ్ఞానం లేక రాసుకున్న కథనాలు అవి ఇవాళ ఈ కథనాలని నమ్మే వాళ్ళని సంతృప్తిపరచడం కోసం మన పురాణాలు కూడా ఏనాడో వీటిని సమర్థించాయని చెప్పడం కూడా నా దృష్టిలో తప్పే హిందూ మతాన్ని పక్కన పెడితే ఇతర మతాల విషయానికి కూడా వద్దాం క్రైస్తవులు పవిత్రంగా నమ్మేటువంటి గ్రంథం బైబిల్ బైబిల్లో అవయవదానానికి దేహదానానికి అనుకూలంగా కొన్ని వచనాలు ఉన్నాయి బైబుల్ వాటికి వ్యతిరేకం కాదు అని చెప్పి కొందరు క్రైస్తవులు వాదిస్తున్నారు కొందరు క్రైస్తవులు ఇలా చెబుతుంటే మరికొందరు దేహదానం చేయడం బైబిల్ ప్రకారం తప్పు అని చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు ఏమిటి క్రైస్తవులు చెబుతున్నది వార్త పది ఎనిమిదిలో మీరు రోగులను స్వస్థపరచండి మరణించిన వారిని తిరిగి లేపండి కుష్ఠ రోగులను శుద్ధులనుగా చేయండి అని చెప్పి చెబుతూ మీకు అన్నీ ఉచితంగానే వచ్చినవి వాటిని మీరు ఉచితంగానే ఇవ్వండి అని చెప్పి మనకు కనిపిస్తుంది పది ఎనిమిదిలో అంటే ఏమిటి మనకి జన్మ ఉచితంగానే వచ్చింది మన శరీరంలో వచ్చిన అవయవాలన్నీ ఉచితంగానే వచ్చినాయి మనం వాటిని దానం చేయొచ్చు అని చెప్పి కొత్త అర్థాలు తీస్తున్నారు కొంతమంది చచ్చిపోయిన వారిని లేపండి అని ఉంది రోగుల్ని స్వస్థపరచండి అని ఉంది ఉచితంగా వచ్చిన వాటిని ఉచితంగా ఇవ్వండి అని ఉంది అంటే అవయవ దానం గురించే అది చెప్పింది అని చెప్పి అనేవాళ్ళు కొంతమంది కానీ వాస్తవానికి పది ఎనిమిదికి ముందుకు పోయి చూస్తే మీరు ఇజ్రాయేల్ వంశంలోని నశించిన గొర్రెల వద్దకే వెళ్ళుడు తప్ప ఇతరుల పట్టణంలోకి ప్రవేశించకడి అని చెప్పి యేసు ఇజ్రాయేల్ వారి కోసమే ఆ మాటలు చెప్పినట్టుగా మత్స్య మనకి మనకే అర్థమవుతుంది దానికి ముందున్న వచనాలను చదవడం అనేసి లేని అర్థాలని రాబడడం అనేది మూర్ఖత్వం అలాగే ఆది కాండంలో బైబుల్లోని ఆది కాండంలో సృష్టి కథనం గురించి ఉంది మనందరికీ తెలుసు దేవుడైన యహోవ ఆదాముకు గాఢ నిద్ర కలుగజేసి అతని పక్కటెముకను తీసి ఆ పక్కటెముక నుంచి స్త్రీని నిర్మించను నరుని నుంచి నిర్మించబడింది కాబట్టి ఆమె నారి అనబడిన అని చెప్పి చెబుతాం దీని క్రైస్తవులు ఏం వ్యాఖ్యానం చేస్తున్నారు దేవుడు ఆదాముకు గాఢ నిద్ర కలిగజేశాడు అని చెప్పి ఆది కాండం చెబుతోంది అంటే మొట్టమొదట మత్తు మందును తయారు చేసింది దేవుడే ఆదాముకి ఎముక తీసిన సంగతి తెలియకుండానే ఎముక తీశాడు అంటే అతనికి మత్తుమందు ఇచ్చాడు దేవుడు తొలి మత్తు మందును ఉపయోగించిన సంఘటన బైబిల్లోనే జరిగింది పైగా ఎముక నుంచి మరో వ్యక్తికి ప్రాణం పోసిన సంఘటన కూడా బైబిల్లోనే జరిగింది అంటే అవయవధానానికి బైబుల్ సుముఖమే అని చెప్పి కొంతమంది వ్యాఖ్యానిస్తుంది ఇంకొంతమంది ఏం చెబుతున్నారు అసలు యేసు తన దేహాన్నే ప్రజల రక్షణ కోసం ప్రజల కోసం త్యాగం చేశాడు అతను ప్రాణత్యాగం చేసిందే జనావళి కోసం అందువల్ల మనం మన దేహాన్ని ఇతరుల కోసం త్యాగం చేయడం తప్పు కాదు అని చెప్పేవాళ్ళు కొంతమంది అబ్బాయిబ్బాయి ఇవన్నీ తప్పుడు వ్యాఖ్యానాలు మనం చచ్చిపోయిన తర్వాత పరలోకానికి వెళ్ళాలి అంటే దేవుడి ముందు తీర్పు దిన రోజున హాజరు కావాలి దేవుడి ముందు తీర్పు దిన రోజున హాజరు కావాలి అంటే మన శరీరాన్ని పాడు చేయకుండా పెట్టెలో భద్రపరిచి భూమిలో పాతి పెట్టాలి అలా పాతి పెడితేనే మనం తిరిగి లేచి తీర్పు తిన రోజున అక్కడ హాజరు కాగలుగుతాము మనం అవయవదానం కానీ దేహదానం కానీ చేయకూడదు అని చెప్పే క్రైస్తవులు కూడా ఉన్నారు ఈ నమ్మకం కారణంగానే చాలామంది క్రైస్తవుల నుంచి అవయవదానం దేహదానం రావడం లేదు ఇక ఇస్లాం దగ్గరికి వచ్చేటప్పటికి ముస్లింలలో అవయవదానానికి దేహదానానికి ముందుకొచ్చే వాళ్ళ సంఖ్య చాలా తక్కువ ఎందుకు అంటే అది కరడుగట్టిన మతం ఇతర మతాలతో పోల్చి చూస్తే మౌధ్యం ఎక్కువగా ఉండే మతం ఇస్లాం ఎవరు అవునన్నా కాదన్నా ఇది వాస్తవం మహమ్మద్ ప్రవక్త బతికున్న రోజుల్లో ఎప్పుడో అన్నారట చచ్చిపోయిన వాళ్ళ ఎముకల్ని కత్తిరించడము అంటే బతికున్న వారి ఎముకల్ని కత్తిరించడంతో సమానం అన్నాడు అందువల్ల చచ్చిపోయిన వారి అవయవాలని దానం చేయడం బతికున్న వారి అవయవాల్ని కొయ్యడంతో సమానం కనుక అవయవ దానం చేయకూడదు అని చెప్పి ఎక్కువ మంది ముస్లింలు భావిస్తున్నారు దీని మీద చాలా చిత్రమైన మరో వాదన కనిపించింది నాకు అంతర్జాలంలో ఒక ముస్లిం మిత్రుడు ఒక పోస్ట్ పెట్టాడు సారీ సోషల్ మీడియాలో ఒక ముస్లిం మిత్రుడు పోస్ట్ పెట్టాడు ఏమిటి దాని సారాంశం నేను చచ్చిపోయిన తర్వాత వీలుంటే అవయవాల్ని లేదంటే దేహాన్ని దానం చేయాలని భావించాను ఈ విషయాన్ని మా కుటుంబ సభ్యులతో కూడా చర్చించాను మా కుటుంబ సభ్యులు అవయవ దానం చేయడానికి సుముఖత వ్యక్తం చేయలేదు ఎందుకు అంటే వాళ్ళు చెప్పిన కారణం ఏమిట మనం ముస్లింలము మనం ఆరాధించేది అల్లాను మన శరీరంలోని ఏ భాగానైనా మనం దానం చేస్తే ఒకవేళ దానం చేసిన అవయవాన్ని కనుక ఇతర మతస్థులకి అమర్చితే ఆ ఇతర మతస్థులు మనం దానం చేసిన అవయవంతో కూడిన శరీరంతో వేరే దేవుళ్ళకు ప్రార్థనలు చేస్తారు కాబట్టి అది అల్లా పట్ల అపరాధం కనుక నువ్వు అవయవదానం చేయడానికి వీల్లేదు అన్నారు ఆ ముస్లిం మిత్రుడు దీన్ని సోషల్ మీడియా వేదికగా పంచుకున్నాడు నాకు ఎదురైనటువంటి అనుభవం ఇది వాస్తవానికి వేళ పురాణ కథలు ఎన్నో ఉన్నప్పటికీ ఇతర మతాలతో పోల్చి చూసినప్పుడు ముస్లిముల్లో కంటే క్రైస్తవుల్లోనూ క్రైస్తవుల్లో కంటే హిందువుల్లోనూ ఎక్కువగా అవయవదానం దేహదానం జరుగుతున్నాయి అన్నమాట వాస్తవం కేవలం ఈ మత గ్రంథాల కోణం నుంచే కాకుండా ప్రస్తుతం అందుబాటులోకి వచ్చినటువంటి వివిధ వైద్యదానాల గురించి సవివరంగా నేను ఒక పుస్తకం రాయడం జరిగింది దాని పేరు జీవనదానం సుమారు రెండు వందల పది పేజీలతో రాసిన ఆ పుస్తకాన్ని ఈ నెల ఇరవైయో తారీఖున హైదరాబాదులో ఆవిష్కరించడం జరుగుతుంది ఆ పుస్తకంలో ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా అందుబాటులోకి వచ్చిన అన్ని దానాల గురించి ఆ దానాల విధి విధానాల గురించి ప్రజల్లో ఉన్న అవగాహన రాహిత్యం గురించి ఆ దానాలను నియంత్రించడానికి రాష్ట్రాల స్థాయిలోనూ దేశ స్థాయిలోనూ వచ్చిన వివిధ చట్టాల గురించి ఈవేళ ఈ రంగాల్లో పనిచేస్తున్నటువంటి వివిధ ఉద్యమకారుల అవగాహన స్థాయి గురించి అన్నింటి గురించి కూడా చాలా కూలంకషంగా చర్చించడం జరిగింది ప్రత్యేకించి మతానికి సంబంధించి ఈ వీడియో చేయడానికి కారణం ఏమిటంటే ఈవేళ నేత్రదానానికి కానీ అవయవదానానికి కానీ దేహదానానికి కానీ చాలామంది ముందుకు రాకపోవడానికి కారణం వారి మత విశ్వాసాలు మతం కారణంగా వారిలో ఉన్నటువంటి నమ్మకాలే ప్రధాన కారణం ఎన్ని చెప్పినప్పటికీ మతం కారణంగా ఏర్పడిన సెంటిమెంట్ల కారణంగానే ఎక్కువ మంది నేత్ర అవయవ దేహదానాలకి ముందుకు రావడం లేదన్నది వాస్తవం ఈ వాస్తవాన్ని మీ ముందు ఉంచడానికే ఈ వీడియో చేశానని చెప్పి మనవి చేస్తూ ఈ అంశం గురించి సమగ్ర అవగాహన కావాలి అంటే ఇలాంటి పుస్తకాలని చదవండి నా పుస్తకం గురించి కొంత సమాచారాన్ని ఈ వీడియోకి అటాచ్ చేస్తున్నాను దయచేసి పరిశీలించండి అని చెప్పి మనవి చేస్తూ సెలవు తీసుకోండి